నిమ్మకాయతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. అందం నుంచి ఆరోగ్యం వరకు దీనిని వివిధ రూపాలలో ఉపయోగిస్తారు. నాన్ వెజ్ ఉందంటే నిమ్మకాయ ఉండాల్సిందే. నిమ్మకాయ కేవలం ఆహార పదార్థాలతో రుచిని పెంచడానికి మాత్రమే కాదు, ఇతర ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నిమ్మకాయను కోసి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల కొన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. దీనిలోని యాంటీ బ్యాక్టీరియల్, సిట్రిక్ యాసిడ్ లక్షణాలు ఫ్రిడ్జ్ను శుభ్రంగా, ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయట. ఇక ఫ్రిడ్జ్ దుర్వాసన తొలగిస్తుంది. ఫ్రిడ్జ్ను ఎంత శుభ్రంగా ఉంచినా కొన్నిసార్లు అందులో దుర్వాసన రావడం సాధారణం. ఇలాంటి సందర్భాలలో ఒక నిమ్మకాయను రెండు ముక్కలుగా చేసి రిఫ్రిజిరేటర్లో ఉంచితే ఆ దుర్వాసన తొలగిపోతుంది. నిమ్మకాయలోని సిట్రిక్ యాసిడ్ చెడు వాసనను పీల్చుకొని ఫ్రిడ్జ్లో తాజా సువాసన ఉండేలా చేస్తుంది. ఇక ఆహారం ఎక్కువ కాలం తాజాగా ఉండాలి. ఫ్రిడ్జ్లో ఉంచిన కొన్ని ఆహార పదార్థాలు త్వరగా చెడిపోతూ ఉంటాయి. ఈ సమస్యను నివారించడానికి నిమ్మకాయ ముక్కలను ఉపయోగించవచ్చు. నిమ్మకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు ఆహార పదార్థాలు త్వరగా చెడిపోకుండా కాపాడతాయి. అయితే ఈ ప్రయోజనం కోసం ఎప్పుడు తాజా, శుభ్రమైన నిమ్మకాయ ముక్కలను మాత్రమే ఉపయోగించడం మంచిది. ఇక గాలిని సహజంగా శుద్ధి చేస్తుంది. నిమ్మకాయ ముక్కలను ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల కలిగే మరో ప్రయోజనం, ఇది ఫ్రిడ్జ్లోని గాలిని సహజంగా శుద్ధి చేస్తుంది. నిమ్మకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, సిట్రిక్ యాసిడ్ ఫ్రిడ్జ్లోని గాలిని తాజాగా ఉంచుతాయి. దీనివల్ల ఫ్రిడ్జ్లో ఉండే బ్యాక్టీరియా, ఇన్ఫెక్షన్ల ప్రమాదం కూడా తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇది మన ఆరోగ్యాన్ని కాపాడడంలో కూడా సహాయపడుతుంది.